అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టంలో ఒక ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే, చట్టంలో ఉన్నటువంటి మొత్తం సెక్షన్లు దాదాపు నూట ఒక సెక్షన్లు, షెడ్యూల్స్ ఇవన్నీ కలిపితే వీటన్నిటిని అమలు చేసేందుకు కొన్ని వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యమైన వ్యవస్థ ఏంటంటే సలహా సంఘం, రాష్ట్ర సలహా సంఘం. చట్టంలో ఖచ్చితంగా నిర్దేశించింది రాష్ట్ర స్థాయి సలహా బోర్డు, సలహా సంఘం అనొచ్చు, అడ్వైజరీ బోర్డు ఏదైనా అనొచ్చు. ఈ సలహా సంఘం ఆ రాష్ట్రం యొక్క మంత్రి చైర్మన్గా ఉంటారు. అంటే వికలాంగులని శాఖను చూస్తున్న ఏ మంత్రి అయినా, గతంలో ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ వికలాంగుల శాఖ చూసే మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు మంత్రిగా ఉండి ఆయన చూసేవారు. ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ, గ్రామీణాభివృద్ధి సంక్షేమ, వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి గౌరవనీయులు సీతక్క గారు. అంటే సీతక్క గారి చైర్మన్ హోదాలో ఈ కమిటీ ఉంటుంది. కానీ ఇంతవరకు వేరే అది మనం అడగాలి. ఈ చట్టము సలహా సంఘం వేసి ఆ సలహా సంఘం తీర్మానాలు ఈజీగా చట్టం అయిపోయాయి, అంటే జీవోలు. అంటే ఒక మంత్రి ఉంటుంది, అన్ని రకాల శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ఎవరైతే నిర్ణయాలు తీసుకునే ఉన్నత స్థాయి హైయెస్ట్ అధికారులు, ఏ department S C S T B C welfare అన్ని శాఖల అధికారులు ఉంటారు, వీళ్ళు ఉండాలి. అంతేకాకుండా వీరితో పాటు చైర్మన్ హోదాలో కొంతమంది పిలిపించవచ్చు, కొంతమంది ఇండస్ట్రియల్ సంబంధించి, కొంతమంది ఎన్జిఓలు, వికలాంగుల నాయకులు, సంఘాలు, వీటన్ని కలిపి దాదాపు నలభై ఐదు యాభై మందికి పైన ఉంటుంది. ఈ సలహా సంఘం వెంటనే వేయాలి. ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరంన్నర అయిపోతుంది, ఇంతవరకు సలహా సంఘం వేయాలి. చట్టం ఎట్లా అమలు చేస్తారు చెప్పండి? మేనిఫెస్టోలో ఏం పెట్టారు? చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తా ఉన్నారు. అసలు సలహా సంఘమే లేదు, పటిష్టం ఎక్కడ ఉంటుంది? అందుకే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సీతక్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విజ్ఞప్తి ఏంటంటే సలహా సంఘం వెంటనే వేయండి అని విజ్ఞప్తి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.